నమస్తే అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let get into the video. ఈరోజు మన వీడియోలో ఐదవ నెలలో గర్భధారణలో సంకేతాలు ఎలా ఉంటాయి, లక్షణాలు, ఐదు నెలల గర్భిణీ శిశువు పరిమాణం, బరువు మరియు అభివృద్ధి, ఐదవ నెలలో గర్భంలో ఉన్నప్పుడు ఆహారం ఏం తీసుకోవాలి, గర్భం యొక్క ఐదో నెలలో వ్యాయామాలు ఏం చేయొచ్చు, గర్భం యొక్క ఐదో నెలలో పరీక్షలు ఏమేమి ఉంటాయి, అదేవిధంగా టీకాలు ఏమి తీసుకోవాలి, పాటించవలసినటివి అంటే చేయవలసినవి, చేయకూడని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఐదు నెలల గర్భవతి అయ్యే సమయానికి మీ శరీరంలో ఇప్పటికే అనేక మార్పులు సంభవించి ఉంటాయి మరియు మరిన్ని మార్పులు ఇకపై సంభవిస్తాయి కూడా. వైద్యపరంగా గర్భధారణలో ఐదో నెల స్త్రీ గర్భవతిగా కనిపించటాన్ని బాగా సూచిస్తుంది. ఈ నెల కూడా ఇబ్బందికరమైన లక్షణాల క్షీణతను సూచిస్తుంది మరియు శిశువు గర్భంలో ఉన్నట్లుగా సూచిస్తూ గర్భంపై ఉబ్బు అంటే బంపు రావటంతో పాటు మెరుస్తున్న చర్మంతో ఆశించే తల్లి ఉంటుంది. సో గర్భం దాల్చిన ఐదు నెలల పిండం వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. గర్భధారణ సిమ్టమ్స్ ఇన్ తెలుగు. ప్రతి గర్భధారణ ప్రత్యేకమైనదే. సో ఈ ఐదో నెల గర్భధారణలో మహిళలందరూ అనుభవించే అత్యంత సాధారణ గర్భధారణ లక్షణం శిశువు యొక్క మొట్టమొదటి చిన్న చిన్న కదలికలండి. గర్భం యొక్క ఐదో నెలలో వక్షోజాలు కూడా మరింత విస్తరించి కొలెస్ట్రాల్ ఉత్పత్తిని ప్రారంభించవచ్చు. అది పసుపు రంగు స్రావంలో ఉంటుంది. దీన్ని ఫోర్ మిల్క్ అని కూడా పిలుస్తారు. గర్భధారణ ఐదో నెలలో మహిళలు సాధారణంగా అనుభవించే మరో సాధారణ గర్భ లక్షణం తీవ్రమైన మంట, గుండెల్లో మంట అండి. శిశువు పెరిగే కొద్దీ దానికి ఎక్కువ స్థలం అవసరం కాబట్టి అది ఒత్తిడి పెట్టడం వల్ల మనకు హార్ట్ బర్న్ అనేది వస్తుంది. కాబోయే తల్లిలో ప్రొజెస్ట్రాన్ స్థాయిలు కూడా పెరగటం వల్ల ప్రేగు కదలికలు కష్టంగా ఉండటం ఉంటుంది కాబట్టి మనకు మలబద్ధకం కూడా అనిపిస్తుంది. చాలామంది గర్భిణీ స్త్రీలో గర్భధారణ హార్మోన్ల హెచ్చుతగ్గుల స్థాయి మెలనిన్ ఉత్పత్తికి అనేక చోట్ల చర్మం నల్లబడటానికి కారణమవుతుంది. గర్భధారణ ఐదో నెలలో శిశువు యొక్క పెరుగుదల వేగంగా ఉండిద్దండి. ఇప్పుడు బరువు ఎంత ఉంటుందంటే ఆరు నుండి ఎనిమిది అంగుళాల పొడవు వరకు పెరుగుతుంది మరియు దీని బరువు మూడు వందల అరవై గ్రాములు ఉంటుంది. పిండం క్రింద చర్చించబడిన ఇతర మార్పులు కూడా పొందుతుంది. గర్భం యొక్క ఐదో నెలలో శిశువు యొక్క చర్మం వెర్నిక్స్ అనే పేరుతో రక్షణ కవచం పూత ఏర్పడిద్ది. సో ఇది క్రీమీ లాగా ఉంటుంది. దీనికి పెలుసైన చర్మాన్ని దాని చుట్టూ ఉన్న అమ్నియోటిక్ ద్రవం నుండి ఇది రక్షిస్తుంది. శిశువు యొక్క కండరాలు మరియు ఎముకలు దట్టంగా మారతాయి మరియు గర్భధారణ నెలలో చేతులు, కాలి, కాళ్ళు, చేతులు, వేళ్ళు బాగా నిర్వచించబడతాయి. గర్భస్థ శిశువు ఇప్పుడు నిక్కడం, నేలగడం చేయగలదు. కొంచెం కళ్ళు కూడా తెరవగలదు.
శిశువు ఐదో నెల గర్భస్థ సమయంలో వినికిడి సామర్థ్యాలు కూడా పెంచుకుంటుందండి. పద్దెనిమిదో వారం నాటికి శిశువు యొక్క రోగనిరోధక వ్యవస్థ కూడా పరిపక్వం అవుతుంది. ఐదో నెల గర్భంలో ఉన్నప్పుడు ఆహారం ఏం తీసుకోవాలి? గర్భం దాల్చిన ఐదో నెలలో మహిళలు తమ ఆహారాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శిశువుకు మరియు తల్లికి సరైన పోషకాహారం ఉండేలా చూడటం చాలా చాలా ముఖ్యమండి. తద్వారా ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారు మరియు ఎటువంటి సమస్యలు రావు. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. అంటే పప్పు ధాన్యాలు, తృణధాన్యాలు, విత్తనాలు, కాయలు, శనగలు, చీజ్ ఇలాంటివి తీసుకోవచ్చు. కూరగాయలు మరియు పండ్లు తీసుకోవాలి. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న కమలాలు, ఫైబర్స్, యాపిల్స్ ఇలాంటివి తీసుకుంటే మంచిది. తృణధాన్యాలు, vitamin B complex, vitamin E ఉన్నటువంటి పొట్టు మరియు మొలక బీజాలు గోధుమ ధాన్యాల్లో ఉంటాయి కాబట్టి అవి తీసుకోవటం మంచిది. ఐరన్ మరియు కాల్షియం, ఇది ఖచ్చితంగా మీరు పాలు, పెరుగు వంటి పాల ఆహారంలో ఇది ఉంటుందండి, తీసుకోవచ్చు. పెరిగిన ద్రవ సేవనం అంటే మీకు ఎక్కువ నీళ్ళు తాగటం వల్ల మీరు మలబద్ధకాన్ని, మూత్రమార్గ సం మూత్రమార్గ సంక్రమణను మీరు పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన నువ్వులు తీసుకోవాలండి. కొవ్వులు, వేరుశనగ నూనె, పొద్దుతిరుగుడు నూనె, ఒమేగా త్రీ ఫ్లా ఫ్యాటీ ఆమ్లాలు తీసుకోవచ్చు. ఈ నెలలో ఏ వ్యాయామాలు మనకు మంచివి? మీరు ఒక హాఫ్ అన్ అవర్ వరకు, ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా ఒక హాఫ్ అన్ అవర్ మీరు నడవడం చాలా మంచిదండి. ఉదర వ్యాయామాలు అంటే మీ బొడ్డు ప్రాంతం యొక్క ఉపరితల కండరాలపై దృష్టి పెడతాయి. ఈ ప్రాంతం చాలా వరకు విస్తరించవచ్చు. సో కొన్ని పొత్తి కడుపు వ్యాయామాలు చేయడం చాలా ప్రయోజనకంగా ఉంటుంది. ధ్యానం అంటే యోగా చేయవచ్చండి ఒక హాఫ్ అన్ అవర్. అంటే పర్వత భంగిమ కానీ, సీతాకోచిలుక భంగిమ కానీ ఇలా యోగాసనాలు ఉన్నాయి, అవి చేయవచ్చు. సో గర్భం యొక్క ఐదో నెలలో ఏం పరీక్షలు తీసుకోవాలి? మల్టిపుల్ మార్కర్ టెస్ట్ అని Down syndrome, trisomy, spina bifida అనే క్రోమోజోమ్ రుగ్మతలు వంటి నరాల ట్యూబ్ల లోపాలు గుర్తించడానికి రక్త పరీక్షను చేస్తారు. ఇది పదహారు నుంచి ఇరవై వారాల మధ్య చేసుకోవచ్చు. అల్ట్రాసౌండ్స్కి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో పద్దెనిమిది నుండి ఇరవై వారాల మధ్య అల్ట్రాసౌండ్లు జరుగుతాయి. గ్లూకోజ్ స్క్రీనింగ్, కొంతమందికి డయాబెటీస్ ఉందా లేదా అనేది బ్లడ్ శాంపిల్ ద్వారా తీసుకొని చేస్తారు. గర్భధారణ ఐదో నెలలో టీకాలు ఏమేమి ఇప్పించాలంటే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఒకటి, ప్లస్ ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఏంటి అంటే మూడో త్రైమాసికంలో మహిళలు ఇన్ఫ్లుయెంజా సంక్రమణకు గురయ్యే ప్రమాదం, అంటే పురిటి నొప్పులు వచ్చి ప్రసవం కావ కావడం కూడా జరగవచ్చు. సో ఈ విధంగా కలగకుండా ఉండటానికి ఇన్యాక్టివేట్ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ని సిఫారసు చేస్తారు. ఇది వేయించుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. ఐదో నెల గర్భధారణలో పాటించాల్సినవి అంటే చేయాల్సినవి మరియు చేయకూడనివి.
మీ ఐదో నెల గర్భధారణ ఆహారంలో బ్రోకలీ, నారింజ, టమోటాలు వంటి ఆహారాన్ని చేర్చుకోవాలి. ఖర్జూరాలు, బాదం, పిస్తా, అక్రోట్ల వంటి ఎండిన పండ్లను తినాలి. మలబద్ధకం పో పోవడానికి మీ ఆహారంలో తగినంత పీచు పదార్థాలు తీసుకోవాలి. పెరుగుతున్న గర్భంతో కూర్చోవడానికి మరియు నిలబడటానికి సరైన భంగిమలు పాటించాలి. గర్భధారణ సమయంలో సరైన కూర్చునే మరియు నిల్చునే ఏమి చేయకూడదంటే గర్భధారణ సమయంలో జంక్ ఫుడ్ నుండి దూరంగా ఉండాలి. గర్భధారణ సమయంలో యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మూత్ర విసర్జన ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళాల్సి ఉంటుంది. మంచం నుండి సడన్గా లేవటం కానీ సడన్గా కూర్చోవటం వల్ల మీకు మైకం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఐదో నెల గర్భధారణ సమయంలో మీ ఆకలి మరింత పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ తినకుండా బరువు పెరగకుండా జాగ్రత్త వహించండి. మితిమీరిన కోరికలు ఎక్కువగా ఉంటే కొంచెం మీరు తిని అల్పాహారం తిన్న తర్వాత దాంతో ఓకే అనిపించుకోండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఇలాంటి వీడియోల కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీరు ఏ టాపిక్ని కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.